మహాశివరాత్రి వెనుక ఉన్న కథ సంపూర్ణ వివరణ. మహాశివరాత్రి హిందూ ధర్మంలో అత్యంత పవిత్రమైన రాత్రిగా భావించబడుతుంది. ఈ మహానీయమైన రోజుకు అనేక పురాణ కథలు ఉన్నాయి. వాటిలో ముఖ్యమైన కొన్ని కథలు ఇక్కడ వివరించాం. 1. శివపార్వతుల వివాహం కథ. పురాణాల ప్రకారం మహాశివరాత్రి రోజున శివుడు పార్వతిని వివాహం చేసుకున్నాడు. సతీదేవి తన శివుడి మీద అపారమైన ప్రేమతో యజ్ఞంలో తనను తాను తగలబెట్టుకుంది. ఆ తర్వాత ఆమె పార్వతిగా జన్మించి కఠిన తపస్సు చేసి మహాదేవుని వరించుకుంది. ఇదే మహాశివరాత్రి పర్వదినంగా భావించబడుతుంది. 2. నీలకంఠ మహాదేవుని కథ. క్షీరసాగ మథనంలో దేవతలు, అసురులు అమృతం కోసం సముద్రాన్ని మధించారు. అప్పుడు హాలాహల అనే విషం వెలువడింది. ఆ విషం ప్రపంచాన్ని నాశనం చేసే శక్తిని కలిగి ఉంది. దేవతలు భయపడి శివుడిని శరణు కోరారు. శివుడు ఆ విషాన్ని తాగి తన కంఠంలో నిలుపుకున్నాడు. ఆ కారణంగా ఆయన నీలకంఠుడు అనే పేరు పొందాడు. ఈ సంఘటన మహాశివరాత్రి రోజున జరిగింది అని విశ్వసించబడుతుంది. 3. లింగోద్భవ కథ. బ్రహ్మ, విష్ణువులు తమలో ఎవరు గొప్పవారో అనే గొప్పదన పోటీలో ఉన్నప్పుడు ఆకాశం నుండి ఒక అగ్నిలింగం ప్రత్యక్షమైంది. బ్రహ్మ హంస రూపంలో పైకి వెళ్లి లింగానికి శిఖరం ఎక్కడ ఉందో తెలుసుకోవాలని ప్రయత్నించాడు. విష్ణువు వరాహ రూపంలో క్రిందకు వెళ్లాడు. వారిద్దరూ లింగానికి ఆది, అంతం తెలియక నిరాశ్చెందారు. ఆ సమయంలో శివుడు ఆ లింగంలో నుంచి ప్రత్యక్షమై తాను సర్వోన్నతుడినని వెల్లడించాడు. ఈ అగ్నిలింగం ఆవిర్భావమే మహాశివరాత్రి పుట్టుకకు ప్రధాన కారణంగా చెప్పబడుతుంది. 4. భక్తి పరాకాష్ఠ, గజేంద్ర మోక్షం మరియు హుంషగణ కథ. మహాశివరాత్రి రోజున భక్తి శివుడికి అత్యంత ప్రియమైనది. ఒకసారి ఓ గజేంద్రం ఏనుగు దాన్ని తినడానికి వచ్చిన మొసలితో పోరాడుతూ హరిని ప్రార్థించింది. హరి, విష్ణువు ఆ గజేంద్రానికి రక్షణ కల్పించి శివుని మహిమను ప్రదర్శించాడు. మరోవైపు ఓ గంధర్వుడు శివుడిని మోసం చేయడానికి ప్రయత్నించగా అతనిని శాపంగా భూతంగా మార్చి అతని శరణాగతితో అతడిని తన సేవకుడిగా మార్చుకున్నాడు. మహాశివరాత్రి విశిష్టత. ఈ రాత్రి జాగరణ, రాత్రిపూట దేవుడు స్మరణ, భజనలు చేయడం వల్ల పుణ్యం లభిస్తుందని విశ్వసిస్తారు. శివలింగాన్ని పాలు, నీరు, పంచామృతంతో అభిషేకించడం శివునికి అత్యంత ప్రీతి. మహాశివరాత్రి రోజున ఉపవాసం ఉంటే పాప విమోచనం జరుగుతుందని పురాణాలు చెబుతున్నాయి. మహాశివరాత్రి శివుని ప్రసాదించే అత్యంత శక్తివంతమైన రోజు. ఈ రోజు భక్తి భావంతో ఆరాధించిన వారికి కైలాసవాసం లభిస్తుందని నమ్మకం. మహాశివరాత్రి రోజు భక్తితో కూడిన పూజలు, జపాలు, దానం చేయడం ద్వారా శివ అనుగ్రహాన్ని పొందవచ్చు. ఈ పవిత్రమైన రోజును శ్రద్ధాభక్తులతో జరుపుకోవడం మన జీవితానికి శుభప్రదం. హర హర మహాదేవ శంభూ.